Welcome to Waves Media Telugu. Palnadu జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ వారి పై జరిగిన దాడికి ఖండిస్తూ ఈ నెల 20వ తేదీన ఢిల్లీలో మహాధర్నా విజయవంతం చేయటం కోసం ఈరోజు అనగా పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని స్థానిక విజయ రెసిడెన్సీలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ ఈ నెల 20న తేదీన జరగబోయే మహాధర్నాను విజయవంతం చేయాలని రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈ రోజున పల్నాడు జిల్లాలలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ గుండాల ఆనంద్ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ ఏటుకూరి విజయ్ కుమార్ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి కోట సుబ్బ మాదిగ, ఎంఆర్పీఎస్ పల్నాడు జిల్లా co convener Gundala Nagesh Madiga, MRPS Vinukonda incharge Pachigolla Sudhakar Madiga, Palnadu జిల్లా మహిళా అధ్యక్షురాలు వల్లభపురం సుమతి మాదిగ, జిల్లా ఉపాధ్యక్షురాలు పెనుమల అరుణకుమారి మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి పేరేచర్ల బుజ్జమ్మ మాదిగ, చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షులు కోట రాజశేఖర్ మాదిగ, రొంపిచర్ల మండల అధ్యక్షులు తాళ్లూరి దేవదానం మాదిగ, మండల సీనియర్ నాయకులు గాడిగోయ కోటయ్య మాదిగ, నర్సరావుపేట యువసేన నాయకులు పాలెపోగు వరుణ్ మాదిగ, పేరుపోగు వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు బంతరాణి మాదిగ, నర్సరావుపేట నియోజకవర్గ అధ్యక్షురాలు రేపుడి కుమారి మాదిగ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ నెల 20వ తారీఖున ఢిల్లీలో జరగబోయే ఏ కార్యక్రమం అయితే ఢిల్లీలో తలపెట్టామో, ఈ దేశానికి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి జస్టిస్ గవాయ్ గారి మీద రాకేష్ కిషోర్ అనే వ్యక్తి బూటు విసరడాన్ని వ్యతిరేకిస్తూ మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పాత్రికేయ పెద్దలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ దేశ చరిత్రలో భారత రాజ్యాంగ వ్యవస్థల్లో అత్యంత ప్రధానమైనటువంటి న్యాయ వ్యవస్థ మీద అక్టోబర్ 6న ఓ సనాతన మనువాది చేసినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తూ.